యాకోబు మరి పెనూయేలులో ఇశ్రాయేలుగా మారిన తరువాత యాకోబు జీవితము ఆ టర్నింగ్ పాయింట్ అసలు అంతమే లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు పెనూయేలు అనుభవం దాటిన తర్వాత ప్రవచించడం మొదలుపెట్టాడు. తర్వాత జరగబోయే విషయాలు చెప్పాడు. నేను ఈ రోజు మొత్తంలో మీకు చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న స్వభావంతోనే, అదే మూర్ఖమైన బుద్ధితోనే, అదే తలవంచని స్వభావముతోనే, అదే రహస్య పాపము గడుపుతున్న జీవితంతోనే నీవు రెండు వేల ఇరవై ఐదులో కాదు రెండు వేల యాభై ఐదులో ప్రవేశించిన నీకు లాభము జరగదు. You should be change from outer good. నీవు అంతరంగములో నుండి మార్పు తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకు? భాండవ శుద్ధి లేని చెప్పండి పాకం ఎందుకు? హృదయ శుద్ధి లేని భక్తి ఎందుకు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు మనం మందిరానికి వస్తున్నామంటే, ప్రార్థన చేస్తున్నామంటే, పాటలు పాడుతున్నామంటే మన యొక్క అంతరంగంలో దినదినము మార్పు చోటు చేసుకుంటుందా లేదా? ఈ సంవత్సరము దేవుడు మనతో మాట్లాడనుకున్న మాట ఏమిటంటే, నేను మిమ్మల్ని నిశ్చయముగా దీవిస్తాను. ఎప్పుడు ఆయన దీవిస్తాడంటే, ఈ హగ్గయి గ్రంథంలోని రెండు మాటలు పరిగెడదాం. మొదటి అధ్యాయము ఆరో వచనం, మీ ప్రవర్తనను గూర్చి.
ఆలోచించుకొనుడి.
అసలు మనం చేసేది పొద్దున లేచిన కాడి నుంచి ఆ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుంది, ఈ అబ్బాయి ఎలా ప్రవర్తిస్తున్నాడు, పాస్టర్ గారు ఎలా ప్రవర్తిస్తున్నాడు, పాస్టర్ గారు ఎలా ప్రవర్తిస్తుంది, లేక వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, లేకపోతే నా ఇంటి పక్కన ఎలా ఉన్నాడు, వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి ఇతరుల ప్రవర్తనను గురించి ఆలోచిస్తూ మన ప్రవర్తనను మనము ఆలోచించుకోలేకపోతున్నాం. అందుకే సొలొమోను అన్నాడు, అయ్యా నా సొంత తోటను నేను కావలి కాయకపోతే. దేవుని ఉపదేశమును మరువవద్దని చెప్పిన సొలొమోను దేవుని ఉపదేశాన్ని త్రోసివేశాడు హృదయ కాఠిన్యమును బట్టి. అంటే తనకివ్వబడిన పొలమును తను ఏం చేయలేదండి, కాచుకోలేదు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ప్రవర్తన ఎలా ఉంది రెండు వేల ఇరవై నాలుగులో? రెండు వేల ఇరవై ఐదులో మీ ప్రవర్తన ఎలా ఉండబోతుంది? ఇందాక ఇమ్మానుయేల్ గారు చెప్పారు, క్యాలెండర్ మారి మారింది కానీ ప్రవర్తన మారిందా? క్యాలెండర్ మారింది కానీ మాట తీరు మారిందా? క్యాలెండర్ మారింది కానీ కంటి చూపు. కొంతమందిని నేను గమనిస్తూ ఉంటాను, పురుషులు చాలా దుర్మార్గమైన చూపులు చూస్తున్నారు సొసైటీలో, మన ఇక్కడనే కాదు. కొంతమంది స్త్రీలు కూడా అండి కంటి చూపు మారడం లేదు. యేసయ్య చెప్పాడు, ఒక స్త్రీతో వ్యభిచారం చేస్తే వ్యభిచారం కాదర్రా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే చెప్పండి ఆ నిమిషమున ఆమెతో నువ్వు పాపం చేశావు అన్నాడు యేసయ్య. చప్పట్లు కొట్టండి.